రీసెంట్ టైమ్స్ మనకి మార్కెట్లో చాలా నకిలీ ప్రోడక్ట్స్ వచ్చినాయి. తర్వాత నాన్ బ్రాండ్స్ ప్రోడక్ట్స్ వచ్చినాయి. తర్వాత సో వీటిని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలాంటి యూస్ చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది, వేటి వల్ల మనకు నష్టం జరుగుతుంది అనే టాపిక్ మీద మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. సో మనం ఎప్పుడైనా బ్రాండ్ని నాన్ బ్రాండ్ని ఎలా ఐడెంటిఫై చేయాలి? ఒకటే బ్రాండ్ ప్రోడక్ట్ మనకి మార్కెట్లో ఏంటంటే కాపీస్ కూడా దొరుకుతాయి. సో అలాగే ఒరిజినల్ ప్రోడక్ట్స్ కూడా దొరుకుతాయి. మీరు కొనేటప్పుడు ఒకటే జాగ్రత్త, ఏ బ్రాండ్ కూడా ఒక 500 రూపీస్ వర్త్ ఉన్న ప్రోడక్ట్ని 200కో 100కో ఎంత డిస్కౌంట్ ఇచ్చినా చెయ్యరు. సో మీరు ఎంఆర్పిని చూసుకొని కొనాల్సి ఉంటుంది. సో మినిమల్ డిస్కౌంట్ ఎక్స్పెక్ట్ చేయండి, కానీ తక్కువకు వస్తుంది అనే ఉద్దేశంతో మాత్రం అస్సలు కొనద్దు. అలాగే టెక్స్చర్, దాని ఒరిజినల్ టెక్స్చర్తో కంపేర్ చేస్తే చాలా లైట్గా ఉండడం, చాలా థిక్గా ఉండడం జరుగుతుంది. అలాగే స్మెల్, ఒరిజినల్ ప్రోడక్ట్కి అలాగే డూప్లికేట్ ప్రోడక్ట్కి స్మెల్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. సో మీరు ఇవన్నీ కన్సిడర్ చేసి ఒరిజినల్ డూప్లికేట్ని బాగా గుర్తించవచ్చు. రెగ్యులర్గా మేకప్స్ వాడేవాళ్ళు కానీ, ఈ స్కిన్ కేర్ అంటే ఫేషియల్స్ కానీ, మాయిశ్చరైజర్స్ కానీ, ఫేస్ వాష్లు కానీ వాడే వాళ్ళకి దాని క్వాలిటీ డెఫినెట్గా అర్థమవుతుంది. కొత్త వాళ్ళకే చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఈ 3 పాయింట్స్, టెక్స్చరు, స్మెల్, అలాగే ప్యాకింగ్, వీటిని చూసి బాగా గుర్తించవచ్చు. అలాగే ప్రైజెస్ విషయంలో కూడా మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడ కూడా బ్రాండ్ వాల్యూ తగ్గించేసి 100కి 200కి బ్రాండెడ్ ప్రొడక్ట్స్ రావు. అలా కొంటున్నారు అంటే అది 100% డూప్లికేట్, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మార్కెట్లో అందరినీ కూడా ఫూల్ చేస్తున్నారు. ఫేర్నెస్ ప్రోడక్ట్స్ అని చెప్పి ట్రాన్స్పరెంట్గా ఉండే ఒక వైట్ డబ్బాలో ఆయింట్మెంట్స్ వేసి వేయడం, లేదా స్టెరాయిడ్ ఉండే ప్రోడక్ట్స్ పెట్టి దాన్ని హండ్రెడ్స్ థౌజండ్స్ పెట్టి అమ్మడం. అది వర్త్ దాదాపుగా ఒక 50 రూపీస్ కూడా ఉండదు. 30-40 రూపీస్కి వచ్చే ఒక డబ్బాని వందలు వేలు పెడుతున్నారు. దానివల్ల వాడే కొద్ది రోజులు మాత్రమే మీరు తెల్లగా ఉంటారు. ఆ తర్వాత వెంటనే స్కిన్ సెన్సిటివ్ రావడం, ర్యాషెస్ రావడం, తర్వాత హైపర్ సెన్సిటివ్ రాసి పిగ్మెంటేషన్ రావడం, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీ ఫుల్ బాడీ తెల్లగా ఉంటుంది, ఫేస్ వరకు గ్రాడ్యువల్గా నల్లగా అయిపోతుంది. ఆ కండిషన్ని మీరు ఎన్ని ట్రీట్మెంట్స్ తీసుకున్నా తెల్లగా తీసుకురాలేరు మళ్ళీ. సో ఇన్స్టెంట్గా ఫేర్ అవ్వాలని కానీ ఎప్పుడూ ట్రై చేయొద్దు. సో చాలా స్లోగానే ఉంటుంది ఏ ట్రీట్మెంట్ అయినా కూడా, సేఫ్ సైడ్ ఉండేది అది కూడా. సో ఫేర్ అవ్వడంలో తప్పులేదు, అవ్వాలనుకోవడం, మీరు కేర్ తీసుకోవచ్చు, ట్రీట్మెంట్స్ తీసుకోవచ్చు. బట్ ఇన్స్టెంట్ ఫేర్నెస్ కోసం మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మీరు లైఫ్ టైం సఫర్ అవ్వాలి. సో మీరు ఇలా packing non brand or brand అని కాకుండా, లేబుల్ లేకుండా, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్స్ లేకుండా, ఎక్స్పైరీస్ లేకుండా, ప్రైజెస్ లేకుండా అస్సలు కొనద్దు. నా సజెషన్ అయితే అదే చెప్తున్నాను. మీరు ఎవరి దగ్గర సజెషన్ తీసుకుంటుంటే వాళ్ళు ఎంత ఎక్స్పర్ట్, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, ఎప్పటి నుంచి ఏ ప్రొఫెషన్లో ఉన్నారని చూసి సజెషన్స్ ఫాలో అయ్యి వాడండి. సో మామూలుగానే మనకి ఏదైనా ఒక స్కిన్ టైప్ ఉంటే మనం ఏరే బ్రాండ్స్ వాడం. మన స్కిన్ టైప్ ఆయిలీ అయితే ఆయిలీ సంబంధించిందే వాడతాం, డ్రై అయితే డ్రైకి సంబంధించే వాడతాం. ఇలాంటి చిన్న చిన్న విషయాలే ఎక్స్పర్ట్ని అడిగి తీసుకొని మనం చేస్తున్నప్పుడు ఈ ఎక్స్పర్ట్ సలహా లేకుండా థౌజండ్స్ పెట్టేసి ఈ ఫేర్నెస్ ప్రోడక్ట్స్ కొని ఎందుకు మీ స్కిన్ని మీరు రిస్క్లో పెడుతున్నారో నాకు తెలియట్లేదు. సో నా సజెషన్ అయితే ఒకటే, skin or hair, whatever in మన బాడీ, మన హెల్త్ అయినా సరే, ఎక్స్పర్ట్ సజెషన్స్ లేకుండా డూప్లికేట్స్ కొని మిమ్మల్ని మీరు పాడు చేసుకోవద్దు. మనకి ఇప్పుడు నెల్లూరులో చాలా డూప్లికేట్ ప్రోడక్ట్స్ అమ్మడం, నకిలీ ప్రోడక్ట్స్ అమ్మడం చాలా ఎక్కువైపోయింది. లేబుల్స్ మార్చి, ప్రైజెస్ మార్చి మనం మార్కెట్లో చూస్తూనే ఉన్నాం, సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. సో ప్రతి ఒక్కరికి నా సజెషన్ ఒకటే, కొనేటప్పుడు మంచి ప్లేస్ చూసుకొని క్వాలిటీ ప్రోడక్ట్స్ని, ఒరిజినల్ ప్రోడక్ట్స్ని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కొనండి. దానివల్ల మీరు లైఫ్ టైం సఫర్ అయ్యే స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మెయిన్ ర్యాషెస్ రావడం, సాగినెస్ రావడం, డార్క్ స్పాట్స్ రావడం, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో నా సజెషన్ అయితే ఒకటే, బెస్ట్ ప్రోడక్ట్స్, క్వాలిటీ ప్రోడక్ట్స్ చూసి కొనండి దయచేసి. Thank you.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.